హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel. ఉదయాన్నే టిఫిన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నైట్ పప్పులు నానబెట్టి పిండి పట్టే పని లేకుండా ఫటాఫట్ నిమిషాల్లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనేది చూసేద్దాము. దీనికోసము ఎలాంటి పప్పులు నానబెట్టి పిండి పట్టాల్సిన అవసరం లేదు. ఈజీగా చేసుకోవచ్చు కదా. టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారేమో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాంతోపాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి వన్ ఫుల్ బిగ్ కప్పు కప్పు నిండా గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. కొలతలు మీరు గ్లాస్తో తీసుకున్నట్టయితే వన్ ఫుల్ గ్లాస్ గోధుమ పిండికి పావు గ్లాస్ వరకు ఇలా జొన్న పిండి యాడ్ చేస్తున్నాను. జొన్న పిండి మీకు వద్దు లేదు లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అరకప్పు వరకు రాగి పిండి యాడ్ చేస్తున్నాను. ఈ జొన్న పిండి రాగి పిండి అనేది కొంచెం హెల్తీఫై చేయడానికి నేను యాడ్ చేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే ఓన్లీ గోధుమ పిండితోనే చేసేసుకోవచ్చు. సో ఇలా గో గోధుమ పిండి, జొన్న పిండి, రాగి పిండి వేసుకున్న తర్వాత ఆ బౌల్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్కని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉన్న తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అన్నిటి స్పూన్తో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీకు దాల్చిన చెక్క పొడి అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. పిల్లలుంటే ఇష్టంగా ఇష్టపడతారు అనుకుంటే యాడ్ చేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. తీసుకున్న మిశ్రమాలన్నిటికీ నేను టూ ఎగ్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ కూడా ఆప్షనల్, బట్ వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేది పఫీగా వస్తుంది. ఎగ్స్ వేసుకొని ఈ దోశ అనొచ్చు లేదా బిస్కెట్స్ లాగా అనొచ్చు, ఏదైనా పేరైతే లేదు, ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చెప్తున్నాను. ఎగ్ యాడ్ చేసుకొని మంచిగా ఎగ్ మిశ్రమం అంతా పిండిలో కలిసేలాగా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ లమ్స్ లేకుండా ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే పిండి అనేది అంత బాగా పొడి లేకుండా మంచిగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు నాననివ్వాలి. జొన్న పిండి వేసాం కాబట్టి ఆ ఫైవ్ మినిట్స్ నాననిస్తే మంచిది, లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా దోశలాగా వేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ నానే లోపులో నేనైతే ఇక్కడ పొయ్యి మీద కాస్ట్ ఐరన్ పెనం యూజ్ చేసి చేస్తున్నాను ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. సో పెనం మనకి హీట్ అవ్వడానికి కూడా మినిమం త్రీ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో టైం పడుతుంది. ఈ లోపు పిండి అనేది నానుతూ ఉంటుంది కదా. త్రీ మినిట్స్ పెనం కుక్ అయి హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసుకుంటే అది అతుక్కోకుండా ఈజీగా మనకి కాలుతుందన్నమాట దోశ వేసుకున్న తర్వాత. సో ఇక్కడ ఏ పెనమైనా తీసుకోవచ్చు మీరు. అది ప్రీ హీట్ అనేది కంపల్సరీగా చేసి గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ఈ ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని పోర్ చేసేసుకోవడమే. ఫస్ట్ అయితే నేను కొంచెం చిన్న సైజులో యాడ్ చేసి చేస్తున్నాను, ఎందుకంటే ఒకేసారి బిగ్ సైజులో యాడ్ చేస్తే పెనం అనేది కరెక్ట్గా హీట్ ఈవెన్గా అందుకోదనేసి చిన్నది వేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే. కొంచెం పల్చగా వేసుకుంటే బెటర్, మరి మందంగా వేసుకుంటే అంత బాగా కుక్ అయినట్టు అనిపించదు, టేస్ట్ కూడా అంత అనిపించదు. సో ఇలా దోశలాగా వేసేసుకొని లిడ్ పెట్టుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వనివ్వాలి. వన్స్ మీడియం ఫ్లేమ్లో లిడ్ పెట్టి కుక్ చేసుకుంటే ఆవిరికి బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇక్కడ సైడ్ ఫ్లిప్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఈజీగా మనం మరొక వైపుకి టర్న్ చేసుకోవచ్చు. అతక్కపోతుంది రాదు అనే డౌట్ అయితే ఉండదు. సో ఇంత బాగా two sides two two minutes లో ఫ్లేమ్లో పెట్టి మనం కాల్చుకుంటే మనకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ బాగుంటుంది, అలానే హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చాలా హెల్త్ ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి మనం పిల్లలకి కూడా ఈజీగా ఇవ్వచ్చు. అండ్ టెక్స్చర్ కూడా చాలా ఫ్లఫీగా మెత్తగా వస్తాయి, గట్టిగా అనేది ఉండదు. మనము కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఆగి తిన్నా కూడా అంతే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. సో నెక్స్ట్ వేసుకునేవన్నీ మీకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఫస్ట్ వేసింది చెక్ చేస్తుంటే ఎంత సాఫ్ట్గా మెత్తగా కర్చీఫ్ని మడతపెట్టినట్టు మడతపెట్టేయచ్చు. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఓన్లీ చపాతీ చేయాలి అన్నా కూడా మనం పిండి కలుపుకొని ముద్ద కలపాలి, అదంతా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. సో ఇలా ఇన్స్టెంట్గా ఉన్న పౌడర్స్ మిక్సీ ఈ పిండి కలుపుకొని మనకి కావాల్సిన షేప్లో పిల్లలకి వేసిస్తే ఇష్టంగా తింటారు. నేను కొన్ని చిన్న సైజ్ వేసాను, మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. Thank you for watching. ఇలాంటి మరికొన్ని సింపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.